Good afternoon all, this is Ram. మనం ఇవాళ బీఫామ్స్ గురించి నేర్చుకున్నాం కదా. సో బీఫామ్స్ గురించి నేర్చుకున్న తర్వాత మనం తెలుగు వాటిని ప్రాక్టీస్ చేస్తేనే మనకి బీఫామ్స్ అనేవి వస్తాయి. మనం ప్రాక్టీస్ చేయకపోతే మనకి బీఫామ్స్ అసలు ఇంగ్లీష్ రాదు. మనకి ఫస్ట్ నేర్చుకున్నది ప్రతిదీ మనం ప్రాక్టీస్ చేయాలి. సో మీరు ఎంతవరకు నేర్చుకున్నారు అనేది ఇవాళ టెస్ట్ చేయడం కోసం నేను ప్రాక్టీస్ సెషన్ అనేది కండక్ట్ చేస్తున్నాను. నేను తెలుగులో రాస్తాను, అది ఓన్లీ బీఫామ్స్ మీద. నిన్న పిఏవిల గురించి కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. కానీ మనం ఏంటంటే ఓన్లీ బీఫామ్స్ మీదే నేను తెలుగులో రాస్తాను. మీరు అది ప్రజెంట్ బీఫామా, పాస్ట్ బీఫామా, అసలు ఆ సెంటెన్స్ ఏ రూపంలో ఉంది, బీఫామ్స్లో ఉందా, ఎందులో ఉంది, ఓకే అనేది మీరు ఐడెంటిఫై చేసి మీరు తెలుగులో నాకు, నేను తెలుగులో రాస్తే మీరు ఇంగ్లీష్లో చెప్పాలి. నేను ఇంగ్లీష్లో మీరు కొంచెం టైం ఇస్తాను, ఒక సెంటెన్స్ చెప్పిన తర్వాత ఒక 30 సెకండ్స్ టైం ఇస్తాను, మీరు ఇంగ్లీష్లో చెప్పాలి. లేదంటే నేను ఇంగ్లీష్లో చూపిస్తాను. ఓకే, మనం ఇదేంటంటే ఓన్లీ బీఫామ్స్ మీద మాత్రమే practice session. Okay, let's go into the topic. Please ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే kindly do that. Okay, మేము హైదరాబాద్లో ఉన్నాము. ఈ సెంటెన్స్ చూడగానే మీకు ఏం గుర్తొస్తుంది అంటే, నిన్న ఉన్నాము రేపు ఉంటామంటే నిన్న రేపు అని నేను మెన్షన్ చేస్తాను. ఏమీ అసలు మెన్షన్ చేయలేదంటే నిన్న రేపు ఎల్లుండి 5 నిమిషాల తర్వాత అని ఏం మెన్షన్ చేయకపోతే అది ప్రజెంట్ బీ ఫామే. ఓకే, ఇప్పుడు ఏంటిది, మేము హైదరాబాద్లో ఉన్నాము, we are in Hyderabad. Okay, ఇంకోటి ఇది నేను చెప్తా, మీరు చెప్పండి. మేము రేపు హైదరాబాద్లో ఉంటాము. ఇది ఎప్పుడు ప్రజెంట్ బీ ఫామా, పాస్ట్ బీ ఫామా, ఫ్యూచర్ బీ ఫామా, అది ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. అది పాజిటివ్లో ఉందా, నెగిటివ్లో ఉందా, ఇంట్రాగేటివ్లో ఉందా, WH క్వశ్చన్లో ఉందా అనేది ఐడెంటిఫై చేయాలి. తర్వాత మీకు అలా ఐడెంటిఫై చేస్తే ఓకే, అప్పుడు క్లారిటీ వస్తుంది, చెప్పగలుగుతారు. ఓకే, క్వశ్చన్ మళ్ళీ క్వశ్చన్ అడుగుతున్నాను, మేము రేపు హైదరాబాద్లో ఉంటాము. ఓకే, నేను చెప్తున్నాను, We will be or shall be. We వచ్చినప్పుడు will be కానీ షెల్ బీ మీ ఇష్టం. షెల్ బీ రావాలి, will be వచ్చినా no issue. We will be in Hyderabad tomorrow. Next, అతడు నిన్న హ్యాపీగా ఉన్నాడు. ఎప్పుడున్నాడు? నిన్న హ్యాపీగా ఉన్నాడు అంటే హెల్పింగ్ వర్బ్స్కి ఏమొస్తాయి? ఇది ప్రజెంట్ బీ ఫామా, పాస్ట్ బీ ఫామా, ఫ్యూచర్ బీ ఫామా? Okay, he was happy yesterday. Next question అడుగుతాను. గంట క్రితం ఎండగా ఉంది. గంట క్రితం ఎండగా ఉంది. వాతావరణానికి సంబంధించి ఏదైనా సరే మన సబ్జెక్ట్కి ఇట్ తీసుకోవాలి. ఓకే, గంట క్రితం ఎండగా ఉంది. ఓకే, నేను చెప్తున్నాను.
It was hot 1 hour ago. It గంట క్రితం కదా, ఇట్ సబ్జెక్ట్గా తీసుకోవాలి. హెల్పింగ్ పాస్ట్ కాబట్టి సింగులర్ కాబట్టి వాజ్ వచ్చింది. It was hot 1 hour ago. Okay, next. ఇప్పుడు అతడు డాక్టర్ అంటే ఇప్పుడు అతడు డాక్టర్ చెప్పండి. అతడు డాక్టర్. ఇక్కడ సబ్జెక్ట్, ఇక్కడ యాక్షన్ అనేది ఇది ప్రజెంట్ బీ ఫార్మ్స్, నేను సారీ ఇది బీ ఫార్మ్స్ గురించే. ప్రతిదీ నేను ఇప్పుడు అడిగేది ఏదైనా సరే బీ ఫార్మ్స్ గురించి మాత్రమే. ఇప్పుడు అతడు డాక్టర్, అతడు ఇక్కడ యాక్షన్ అనేది ఉందా? యాక్షన్ బండ గుర్తు యాక్షన్ లేకపోతే అది బీ ఫార్మ్స్. ఒక సెంటెన్స్ ఇచ్చినప్పుడు దాంట్లో యాక్షన్ ఉందా లేదా అని గమనించాలి. ఒక యాక్షన్ ఉంటే టెన్సెస్లోకి వెళ్తుంది. అదే యాక్షన్ లేకపోతే, ఆ లైన్లో యాక్షన్ అనేది లేకపోతే బీ ఫార్మ్స్లోకి వస్తుంది. సింపుల్. ఇప్పుడు అతడు doctor, he is doctor. Next question, ఆమె స్టూడెంట్. ఆమె స్టూడెంట్ అంటే ఏం మెన్షన్, ఇప్పుడు ఆ రేపు అని మెన్షన్ చేయాలా? స్టూడెంట్ అంతే. ఓకే, చెప్పేస్తున్నాను. She is student. She is ఎందుకు వచ్చింది? సింగులర్ కాబట్టి. She is student. ఇక్కడ ఆమె స్టూడెంట్ అన్న ఇక్కడ యాక్షన్ ఏమైనా ఉందా? ఆమె ఏమైనా కదులుతుందా? ఆమె ఏమైనా మాట్లాడుతుందా? ఆమె ఏమైనా పాటలు పాడుతుందా? ఆమె ఏమైనా రాస్తుందా? ఆమె ఎవరితోనైనా మాట్లాడుతుందా? లేదు కదా. ఆమె స్టూడెంట్ అంతే, యాక్షన్ అనేది లేదు. She is student. Next, రాజు తోటలో నిన్న ఉన్నాడు. రాజు నిన్న తోటలో ఉన్నాడు అంట, అంటే ఇప్పుడు లేడు, రేపు లేడు. చెప్పండి ఆన్సర్ చెప్పండి. చెప్పేస్తున్నాను. రాజు తోటలో నిన్న ఉన్నాడు. ఓకే, నేను చెప్తున్నాను చూడండి answer. Raju was in the garden yesterday. Raju singular కాబట్టి వాజ్ వచ్చింది. ఇప్పుడు నిన్న కాబట్టి నిన్న అంటే బీ ఫార్మ్స్లో పాస్ట్ బీ ఫార్మ్స్ వస్తాయి, వాజ్ వర్ వస్తాయి. సింగులర్ కాబట్టి వాజ్ వచ్చింది. Raju was in the garden yesterday. Next, 2 నిమిషాల క్రితం మేము సీఎంతో ఉన్నాము. సబ్జెక్ట్ 2 నిమిషాల క్రితం ఉన్నాము అంటే ఇప్పుడు లేము, అంటే సబ్జెక్ట్ ఏమైనా కదులుతుందా? లేదు కదా. మేము 2 నిమిషాల క్రితం సీఎంతో ఉన్నాం. హెల్పింగ్ వెర్బ్స్కి ఏమొస్తాయి? అది present be form, past be form, future be form అర్థం చేసుకోండి. 2 నిమిషాల క్రితం మేము సీఎంతో ఉన్నాం. ఓకే, ఆన్సర్ నేను చెప్తాను చూడండి. We were, were అని ఎందుకు ప్యూరల్ కాబట్టి we were with CM 2 minutes ago. We were with CM 2 minutes ago. ఇంకో క్వశ్చన్, మేము 5 నిమిషాల తర్వాత మేము ల్యాబ్లో ఉంటాము. ఇది దేనికి? ఫ్యూచర్కా, పాస్ట్, ఫ్యూచర్ సంబంధించిన, ప్రజెంట్ సంబంధించిన, ఫ్యూచర్ ప్రజెంట్ ఫ్యూచర్కి సంబంధించిందా, ప్రజెంట్కి సంబంధించిందా, పాస్ట్కి సంబంధించిందా చూడండి. ఈ సెంటెన్స్ అనేది 5 నిమిషాల తర్వాత మేము ల్యాబ్లో ఉంటాం. ఓకే, ఆన్సర్ నేను చెప్తాను చూడండి. We shall be. Shall be ఎందుకు వచ్చింది? షెల్ బి అయినా will be మీ ఇష్టం. Will be అయినా పెట్టుకుని షెల్ బి అయినా పెట్టుకుని no issue. We shall be or we will be in lab after 5 minutes. 5 minutes తర్వాత ఫాస్ట్గా చెప్తాను. రాముడు అందగాడు. There is no action.
Rama is handsome. Next, పిల్లలు నిన్న స్కూల్లో ఉన్నారు. నిన్న స్కూల్లో ఉన్నారు పిల్లలు. ఆన్సర్ చెప్తారా? ట్రై చేయండి. ఓకే, నేను చెప్తాను చూడండి. నిన్న పిల్లలు స్కూల్లో ఉన్నారు. Children were in school yesterday. Next, అతడు గేటు వద్ద ఉన్నాడు. ఇప్పుడు ఉన్నాడు అతడు గేటు వద్ద. అతడు గేటు వద్ద ఉన్నాడు. చెప్పండి. ఓకే, నేనే చెప్తాను చూడండి. Is at the gate. ఈ సింగులర్ కాబట్టి ఈజ్ వచ్చింది వెర్బ్గా, హెల్పింగ్ వెర్బ్ అట్ గేట్. తర్వాత అతడు 2 నిమిషాల క్రితం ట్రైన్లో ఉన్నాడు. 2 నిమిషాల క్రితం ఉన్నాడు ట్రైన్లో. He was in the train 2 minutes ago. మళ్ళీ ఇంకోటి, అతడు 2 నిమిషాల తర్వాత ఇంట్లో ఉంటాడు. 2 నిమిషాల తర్వాత ఇంట్లో ఉంటాడు. ట్రై చేయండి. ఓకే, నేను చెప్తాను. నేను చెప్పాను. అది నేను చెప్తాను చూడండి. అతడు 2 నిమిషాల తర్వాత ఇంట్లో ఉంటాడు. He will be in the house. He will be after 2 minutes. Sorry, ఇక్కడ హౌస్ రాసుకోండి. అందుకే pen. He will be in house. House అని రావాలన్నమాట ఇక్కడ. He will be in house after 2 minutes. తర్వాత రాణి రాజుతో ఉంది. రాణి రాజుతో ఉంది అంటే ఎప్పుడు ఉంది? ఇప్పుడు ఉంది. రాణి రాజుతో ఉంది. రాణి అంటే సింగులర్. చెప్పండి, ట్రై చేయండి. ఓకే, నేను చెప్తాను చూడండి. Rani with Raju. Rani with Raju. Next, రేపు వర్షంగా ఉంటుంది. రేపు వర్షంగా ఉంటుంది. వర్షం సంబంధం ఇట్టుగా తీసుకోవాలి. రేపు వర్షంగా ఉంటుంది. ఓకే, నేను చెప్తాను చూడండి. It will be rainy. It will be rainy tomorrow. Okay, next, వాళ్ళు పిల్లలు కాదు. ఇది నెగిటివ్లో ఉంది చూడండి. వాళ్ళు పిల్లలు కాదు. చెప్పండి, ఇంగ్లీష్లో చెప్పాలి. వాళ్ళు పిల్లలు కాదు. ట్రై చేయండి. ఓకే, నేనే చెప్తాను చూడండి. They are not. They aren't అనొచ్చు. సో అందరికీ అర్థమయ్యేటట్టు ఫస్ట్లో are not అని, నాట్ అని పెట్టుకోండి. తర్వాత అరంట్ అని, వజంట్ అని అలా తర్వాత నేర్చుకుందాం. సరే, వాళ్ళు పిల్లలు కాదు. They are not kids. అతడు రాజు కాదు. అతడు రాజు కాదు. He is not Raju. Phone bench మీద ఉంది. ఫోన్ బెంచ్ మీద ఉంది. చెప్పండి. ఫోన్ బెంచ్ మీద ఉంది. ఇప్పుడే ఉంది. ఫోన్ బెంచ్ మీద ఉంది.
Phone is on the bench లేదా mobile is on the bench. Is ఎందుకు వచ్చింది? ఇప్పుడు ఉంది కాబట్టి. అదే నిన్న ఫోన్ బెంచ్ మీద ఉందంటే phone was on the bench yesterday. Phone was on the bench yesterday. Pen నిన్న టేబుల్ క్రింద ఉంది. పెన్ను నిన్న టేబుల్ క్రింద ఉంది. చెప్తారా? పెన్ను నిన్న టేబుల్ క్రింద ఉంది. పెన్ అని సింగులర్. ఓకే, నేను ఆన్సర్ చెప్తాను చూడండి, నేను రాయలేదు. Pen was under the table yesterday. Pen was under the table yesterday. Pen అని చూసారా ఎలా రాశాను? Sorry for that, sorry for this friends. Pen ఇప్పుడు అక్కడ లేదు. పెన్ను ఇప్పుడు అక్కడ లేదు. క్వశ్చన్, పెన్ను ఇప్పుడు అక్కడ లేదు. ఇంగ్లీష్లో చెప్తారా? చెప్పండి. పెన్ను ఇప్పుడు అక్కడ లేదు. అప్పుడు ఏమని చెప్పాలంటే there is no pen. There అంటే అక్కడ అంటే దేర్ కదా. There is no pen. There is no pen. ఈరోజు.